హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural మట్టి పాత్రల తయారీ కుకింగ్ ఐటమ్స్ అయితే హైదరాబాద్ నింపుతున్నాము మనము ఇప్పుడు. ఇవన్నీ చిన్న సైజు, నాలుగు సైజులు నింపుతున్నాము. ఇవన్నీ ఫిష్ అటకలు ఇవి. బండి కూడా వచ్చి నిలబడ్డది, బండికి నింపాలి ఇప్పుడు. అన్నీ సెట్ చేసుకుంటున్నాము, అన్నీ సెట్ చేసుకొని నింపుతాము. ఇట్లా ఉంటాయి అన్నీ. ఇవన్నీ నింపాలన్నమాట. ఫిష్ అటకలు, ఆమె వెళ్ళిపోయినాము. ఇంకా కొన్ని ఉన్నాయి. మాలైతే హైదరాబాద్ అయితే నింపుతున్నాము. కుకింగ్ ఐటమ్, కుకింగ్ అన్నం వంట సామాన్ అన్నమాట ఇవన్నీ. ఓకే అండి, నమస్తే, బాయ్. సబ్స్క్రైబ్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే అండి, నమస్తే, బాయ్.